హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వ్లాగ్స్ పెట్టక చాలా డేస్ అయిపోయింది కదా మనకి, అందులోనూ శ్రావణ మాసం కూడా చాలా దగ్గరలో ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచే మనకి వరలక్ష్మి పూజలు అవి చేసుకుంటాం కాబట్టి చాలా యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ప్లీజ్ అండి, కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో కింద మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. అంటే మనం పూజ చేసుకోవటానికి ఒక క్లాత్ అయితే వేసుకుంటాం కదా, అలాగే ఒక క్లాత్ తీసుకున్నాను. అట్లాగే ఒక పీట అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్ నిండా బియ్యం తీసుకుని ఒక డబ్బా అనమాట. ఆ డబ్బా మూతలో బియ్యం తీసుకున్నాను. అలాగే డబ్బా పెట్టాను అనమాట. ఆ డబ్బా మీద ఒక కొత్త బ్లౌజ్ పీస్ అయితే వేసుకొని దాని మీద ఒక కూజ లాంటి బిందె ఉంటుంది చూసారా, చిన్న బింది, ఆ బిందె పెట్టుకున్నాను అనమాట. ఇది జరగకుండా ఉండడం కోసం ఆ క్లాత్ వేసుకోవాలన్నమాట. అలాగే మనం శారీ అండి, మంచి శారీ ఎంచుకుంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట, కలర్ఫుల్గా. నేనైతే ఈ గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చి ఈ లెమన్ ఎల్లోలో ఉన్న శారీ అయితే పట్టు చీర తీసుకున్నానండి. మనం శారీ కట్టడానికి ఎప్పుడైనా సరే అండి పట్టు చీరలు అయితేనే నీట్గా ఉంటుంది, కుర్చీలు కూడా బాగా వస్తాయి. అలాగే నేను కుచ్చిళ్ళు పోసేస్తున్నానండి. శారీ అంతా కూడా మనం శారీకి కుచ్చిళ్ళు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. కాకపోతే మనం ఒక కుర్చీ పెట్టుకుని ఇది ఇక్కడ చిన్న చిన్న కుచ్చిళ్ళు రెండు వచ్చేటట్లు పెట్టుకోవాలన్నమాట. సగం శారీ వచ్చేంత వరకు కూడా మనం కుచ్చిళ్ళు వేసేసుకోవటమేనండి. మనకి ఎన్ని కుచ్చిళ్ళు అంటే మనకి రౌండ్ నెక్ ఎంత వస్తుందో చూసుకుంటే ఒక పది పదిహేను కుర్చీళ్ళు అయితే సరిపోతాయండి. చిన్న కుర్చీళ్ళు కాబట్టి పదిహేను పదహారు కుర్చీళ్ళు అయితే సరిపోతాయి. పదహారు కుర్చీళ్ళు అనుకోండి, పదహారు కుర్చీలు పెట్టాను నేను. పెట్టిన ప్రతి కుర్చీ కూడా నేను చక్కగా ఒక పక్కకి తీసుకొని మీకు క్లిప్ పెట్టేసుకుంటాను అనమాట, జరగకుండా ఉండడం కోసం. పిన్స్ పెడితే అండి మనకి సారీ అనేది పాడైపోతుంది కాబట్టి ప్రతి కుర్చీ కూడా సమానంగా పెట్టుకొని జారిపోకుండా ఎక్కడవక్కడ మనం మడత పెట్టినవి మడత పెట్టినట్లు వేళ్లతో చక్కగా తీసుకొని నేనైతే క్లిప్స్ పెట్టేస్తున్నాను అనమాట, బట్టల క్లిప్పులు అండి. అంతే అండి. ఇలా కుచ్చిళ్ళు పోసేసుకొని సర్దుకొని చక్కగా క్లిప్స్ పెట్టేసుకుంటే మనము శారీ కట్టేటప్పుడు కుచ్చిళ్ళు అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. శారీ కూడా నలగకుండా ఉంటుందండి ఇలాగ క్లిప్పులు పెట్టుకుంటే. చూసారు కదండి, చాలా ఈజీ అన్నమాట అమ్మవారి సారీ కట్టుకోవటం. ఇలాగ మనం అలంకరించుకొని పెట్టుకుంటే ఆహా అమ్మవారి ఇంట్లో వచ్చి కూర్చుందా అన్నంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు చాలా వరకు ప్రతి ఇంట్లోనూ కూడా పూజలు చేసుకునేటప్పుడు ఇలా కడుతున్నారు కదా, సో అంతో కొంత మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఇవాళ అయితే వీడియో చేస్తున్నాను. అలాగే కుచ్చిళ్ళు పోసిన తర్వాత మనం శారీకి కుచ్చిళ్ళు పౌటకి కుచ్చిళ్ళు పోస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళు అండి. మనం చీరకి ఎంతెంత పెట్టుకుంటామో అంతంత కుచ్చిళ్ళే, చిన్న చిన్న కుచ్చిళ్ళు అనమాట. నేల మీద వేసుకొని పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుందండి. అండ్ మనకు ఓపిక ఉంది, మనం చేయలేకపోతున్నాము, చీర మాట వినట్లేదంటే కనుక మనం ఐరన్ బాక్స్ ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఈజీగా నేను ఐరన్ కూడా చేయకుండా మీకు ఎలా పెట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను చేసే విధానం అనేది మీకు అర్థమైపోతుంది. చూసారు కదండి, మనకి పళ్ళు అంటే మనకి పౌట ఎంత చుట్టూ తిప్పుతామో అంత చుట్టూ తిప్పడానికి కావాల్సినంత బారు తీసుకొని నేను క్లిప్స్ పెట్టేసి ఎక్కడికక్కడ టక్ చేసేసుకుంటున్నానండి. నాకు ఈ మాత్రం బార్ అయితే సరిపోతుంది. ఒక త్రీ క్లిప్స్ త్రీ క్లిప్స్ ఎలా పెట్టానమాట. సో మనకి శారీ అయితే ఇప్పుడు కట్టడానికి రెడీగా మనం ఫోల్డ్ చేసేసుకున్నామండి. ఈ ఫోల్డ్ చేసేసుకున్న శారీని ఎలా కడతానో చూపిస్తాను, వచ్చేయండి. నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ కలసం ఉంది కదండి, ఈ కలసంలో మనకి కావాల్సినంత హైట్ కుచ్చిళ్ళు తీసుకొని అక్కడికి నొక్కి పెట్టి మిగతా ఎక్స్ట్రా శారీ అంతా కూడా మనము ఆ బిందెలో వేసేసుకుంటే చూడండి మనకి అంటే ఆ కుచ్చిళ్ళు మనకి నిలబడేలాగా, ఇలాంటి పెద్ద చిన్న చీరలు అయితే నిలబడతాయి అన్నమాట కుచ్చిళ్ళు. చూసారు కదా, ఈ హైట్లో నాకు సరిపోతాయి. ఈ హైట్లో సరిపోయేంత నేను తీసుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న శారీ అంతా కూడా నేను ఆ బిందెలో పెట్టేసి ఒక థ్రెడ్ తీసుకొచ్చి కుచ్చిళ్ళు జారకుండా ఉండడం కోసం కట్టేశానండి. అంతే, అమ్మవారికి నడుం భాగం వరకు కూడా మనకి రెడీ అయిపోయింది. బాగుంది కదా, చక్కగా వచ్చిందండి కుచ్చిళ్ళన్నీ. ఇప్పుడు పెట్టుకున్న కుచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా తీసుకొని పరుచుకుంటూ కుచ్చిళ్ళన్నీ నేల మీద అలా నిలబెట్టుకుంటే మనకి చక్కగా బాగుంది. అంతే అండి. అండ్ అలాగే మనము ఒక చెంబుకి ఇలాగ ఒక కర్ర అయితే స్టిక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కలసం చెంబు అనమాట. ఈ కలసం చెంబు కూడా అండి మనం ఆ నడుం భాగంలో పెట్టుకుంటే మనకి అక్కడ హెడ్ అనేది వస్తుందన్నమాట. ఆ చెంబు కూడా జరగదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ శారీ మీద పెట్టాం కాబట్టి చెంబు జరగదు. అలాగే కొబ్బరికాయ సైజులో ఉండడం కోసం మనం ఒక న్యూస్ పేపర్ అయితే చుట్టి చెంబులో అయితే పెట్టుకుంటున్నాను. అంటే మనం అక్కడ అమ్మవారి ముఖావరి పెడతాం కదా, ఆ ముఖావరి పెట్టడానికి అక్కడ మనకి కావాల్సినంత ప్లేసు అంటే మన ఆ హెడ్ జరగకుండా ఉండడం కోసం అలాగ పెట్టాను అనమాట. మనం మామూలుగా అమ్మవారి కలసం పెట్టుకునేటప్పుడు కొబ్బరికాయ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, స్టిక్ చేస్తానండి, చాలా నీట్గా వచ్చేసింది కదా. సో నేను చుట్టు పెట్టుకునే కుచ్చిళ్ళు అన్నిటి అన్నిటినీ కూడా పక్కకి సర్దేసుకుని పౌట్ అయితే వేసేస్తున్నాను అనమాట అమ్మవారికి. చాలా ఈజీనే అండి.
నచ్చితే మీరు కూడా రెడీ చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, మడత పెట్టిన ఈ కుచ్చిళ్ళన్నీ కూడా అటు సైడ్ నుంచి తిప్పి ఇటువైపుకు ఒక మడత వేసి మళ్ళీ అటు నుంచి ఇంకొక మడత ఇటువైపు వేసుకుంటే మనకి అమ్మవారి ఆకారం అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా నిండుగా ఉంది కదా, చూడటానికి కూడా నాకు చాలా బాగా నచ్చింది. అంతే అండి, అలా రెండు ఫోల్డ్ల కింద తిప్పుకొని కుచ్చిళ్ళన్నీ సరి చేసుకొని, మడత పెట్టిన కుచ్చిళ్ళన్నీ అలాగే ఉన్నాయి కదా, ఆ మడత పెట్టిన కుచ్చిళ్ళన్నీ కూడా ఒక పక్కకి సర్ది పెట్టుకొని మనం క్లిప్లు ఎక్కడికక్కడ పెట్టుకుంటూ ఉంటే అండి మనకు జారకుండా ఉంటుంది. ఇలా సర్దుకున్న తర్వాత ఆ కుచ్చిళ్ళన్నీ కూడా నడుముకు ఒక థ్రెడ్ కట్టేస్తే అమ్మవారి ఆకారం అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇంతేనండి అమ్మవారిని రెడీ చేయటం. ఇలాగ మీరు కూడా రెడీ చేసుకొని పూజలో చక్కగా అమ్మవారిని నిలబెట్టి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు పొందండి. అంతేనండి, ఎక్కడికక్కడ మనం థ్రెడ్ పెట్టేసి కట్టేసుకొని క్లిప్పులు కూడా తీసేసి ఆ వెనకాల ఉన్న ఒక్క చెంగు అయితే అమ్మవారికి అంటే నెత్తి మీద ఉన్న కిరీటానికి పెట్టుకుంటే మనకి చక్కగా అమ్మవారి ఆకారం అయితే రెడీ అయిపోయింది. ఎక్కడికక్కడ సర్దుకుంటూ మన దగ్గర అయితే ఇంట్లో ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఏమన్నా ఉంటే కనుక అమ్మవారికి వేసుకొని చక్కగా పూలమాల వేసుకోవచ్చు, జడ కూడా పెట్టుకోవచ్చు అండి. అంతేనండి, ఇదే అండి ఇవాళ నా వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎంతమందికి నచ్చిందో, ఎవరు ఎంతమంది కామెంట్స్ పెడతారో, ఎవరు ఎంతమంది లైక్స్ చేస్తారో నేనైతే చూస్తాను. నాకు ఈ వీడియో పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు యూస్ఫుల్ వీడియో అనేసి నేను పెడుతున్నాను. మీకు ఎలా అనిపించిందో అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. అమ్మవారిని రెడీ చేసిన విధానం మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.